సోమిరెడ్డి శిబిరం వద్దకు హిజ్రాలను పంపించడంపై టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీలో మగాలు లేరా అంటూ ఆనం వెంకటరమణారెడ్డి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. వైసీపీ పార్టీ మగాల పార్టీ కాదా, అందుకే హిజ్రాలను పంపారా అని ఆనం ప్రశ్నించారు. వైఎస్ఆర్ పేరుతో పార్టీని పెట్టుకుని దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కీర్తిని దిగజార్చుతున్నారని అన్నారు. సోమిరెడ్డిపైకి హిజ్రాలను పంపారంటే నెల్లూరు జిల్లా వైసీపీ నాయకుల దిగజారుడుతనం ఎలా ఉందో ఊహించుకోవచ్చన్నారు.
YS Rajasekhar Reddy, the late YS Rajasekhar Reddy, మా పెద్ద ఆయన, ఆ రాజశేఖర్ రెడ్డి గారి పేరుతో ఓ పార్టీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అందరూ అనుకున్నారు రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టాడు కదా, ఆయన పేరు నిలబెడతాడు జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళందరూ అనుకున్నారు. వైసీపీ పార్టీలో మగవాళ్ళు ఉన్నారు అనుకున్నాం. ఉడమ్మ బడవ, మా తెలియదు మగోళ్ళు లేరు అని. మగోళ్ళు ఉన్నారు, దమ్మున్నోళ్ళు ఉన్నారు, నాయకులు అనుకున్నాం. నిన్న సాయంకాలం చంద్రమోహన్ రెడ్డి గారి విషయంలో జరిగిన హిజ్రాల దాడిలో వైసీపీ పార్టీలో మగోడనేవాడే లేడు, మగోడనేవాడే లేడు. కాబట్టి ఈరోజు నెల్లూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ నాయకులు ఎక్కడైనా దాడి చేయాలన్నా, ఏడైనా ధర్నా చేయాలన్నా ఈరోజు హిజ్రాల్ని పిలుచుకునే పరిస్థితి తెచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది అని అడుగుతున్నా. ఏం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసేసి వాళ్ళు పనికిరారు కాబట్టి హిజ్రాలకు ఇస్తావా అని అడుగుతున్నాం. మా అక్క చెల్లెళ్ళని తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావా అని అడుగుతున్నాం. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడు మీద మీకు దమ్ము లేదు కాబట్టి, భయపడ్డారు కాబట్టి హిజ్రాలు పంపిస్తారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నా. పార్టీ పేరు మారుస్తారా? యువజన శ్రామిక హిజ్రాల పార్టీ అని చెప్పి మీరేమన్నా పేరు పెట్టుకుంటారా అని అడుగుతున్నాం. ఇదా మీ పార్టీ పరిస్థితి? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నా, నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఇంకో 3 నెలల్లో బ్రహ్మాండంగా కాపురాలు చేసుకోండి. దాని తర్వాత చీరలు, గాజులు, మల్లెపూలన్నీ మేమే ఇస్తాం. మిమ్మల్ని అందరినీ హిజ్రాలుగా డిక్లేర్ చేసి మీరు మా హిజ్రా అక్క చెల్లెళ్ళతో మీరు బ్రహ్మాండంగా తిరగొచ్చని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు కన్నా మారండి. రాజశేఖర్ రెడ్డి పరువు తీయొద్దు, పెద్ద ఆయన పరువు తీయొద్దు. హిజ్రాలు నేను తీసుకొని వచ్చేది ఎదవల్లారా? ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని బాగా మెక్కి ఒళ్ళంతా బలిసి ఒక్కొక్క నా కొడుక్కి వచ్చి మీ పార్టీ కోసం పోరాడే దమ్ములు ఎదురే మీకా? డబ్బులు ఇచ్చి ఇజ్రాయల్ పంపిస్తారా యాదవల్లారా? ఏం బ్రతుకులరా మీ? డబ్బు సంపాదిస్తే కాదురా రే, తెలుగుదేశం కార్యకర్తల్ని చూసి ధైర్యము దమ్మెందే ఏందో తెలుసుకోండి అని కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇంత దిగజారుడు పనికి రాదు. హాఫ్ టికెట్, నేనేదో హాఫ్ టికెట్ అనుకున్నాను అనుకో, మీ పార్టీ వాళ్ళు కూడా అదే అందరూ అదే రూట్లో పోతే ఎట్టా? కాబట్టి ఒకటే చెప్తున్నాం, పోరాడతారా, కొట్టుకుంటారా, నరకతారా, సంపతారా, మొగతనంలో మొగోళ్ళుగా రాండి అని పిలుపునిస్తున్నాం.